बोलो बजरंग बली की जय। वायुपुत्र हनुमान की जय। रणమండల ఆంజనేయ స్వామి की जय। जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు టీజీ పాండురంగ శెట్టి, యాదవగిరి రణమండల ఆంజనేయ స్వామి చైర్మన్ని. లాస్ట్ 13 ఇయర్స్ నుంచి నేను చైర్మన్గా ఉన్నాను. పైన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ఆంజనేయ స్వామి సహకారంతో చాలా అభివృద్ధి జరుగుతూ ఉంది. మన ఆంజనేయ స్వామి కృపతో ఎవరెవరికి జాబ్స్ లేకున్నా, లేదు అంటే ఏమన్నా హెల్త్ బాగలేకున్నా, ఏమున్నా కూడా అన్నీ సక్సెస్ అవుతా ఉన్నారు. పూర్వము రాజులు కూడా 41 రోజులు అక్కడ ధ్యానం చేసేసి, అక్కడ పూజ చేసి, 41 రోజులు రథం మారి చేసిన తర్వాత యుద్ధానికి పోయేవాళ్ళు. అక్కడ 41 రోజులు యా యా రాజు అయితే ఇది చేస్తున్నారో వాళ్ళందరూ గెలిచినారు. అదే సాంప్రదాయం ఇప్పుడు కూడా మనకి వస్తూ ఉంది. ఎవరెవరికి హెల్త్ బాగలేని వాళ్ళు కానీ, జాబ్ లేని వాళ్ళు కానీ అందరూ 41 రోజులు అక్కడ డైలీ పూజ చేసి ఇది చేస్తే గిన వాళ్ళ కోరికలన్నీ కంప్లీట్గా తీరుతాయి. చాలామంది బాంబే నుంచి కానీ, పూనా నుంచి, కలకత్తా నుంచి, మద్రాస్ నుంచి అందరూ వస్తూ ఉన్నారు. వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకొని పోతా ఉన్నారు. వాళ్ళకి అసలుకి ఆదోన్లో రణమండల ఆంజనేయ స్వామి ఉంది అని కూడా వాళ్ళకి తెలియటం లేదు. ఆంజనేయ స్వామి వాళ్ళకి కలలో కనిపించి, నువ్వు జాబ్ కావాలంటే అక్కడ పొయ్యి వస్తే జాబ్ వస్తుంది అని చెప్తే గిన అట్లా చాలామంది తెలుసుకొని ఇక్కడ కనుక్కొని వచ్చి పూజ చేసుకొని పోతా ఉన్నారు. ప్రతి భక్తుడు ఈ వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకునే దానికి 41 డేస్ డైలీ పూజ చేసి ఇది చేస్తే బాగుంటుంది. వాళ్ళ కోరికలన్నీ 100% తప్పకుండా తీరుతాయి.